ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Assembly ఎన్నికల ఫలితాల్లో ఓటమి తర్వాత నుంచి బీఆర్ఎస్ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, నేతలు ఇతర పార్టీల్లో చేరుతున్నారు. మరికొందరు ఆ ప్రయత్నాల్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా లభించకపోవడంతో ఆ పార్టీ నేతలు కాంగ్రెస్, బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ మాజీ speaker B R S M L A Pocharam Srinivasa Reddy Congress పార్టీలో చేరిన రెండు రోజులు కూడా గడవకముందే మరో ఎమ్మెల్యే కేసీఆర్ కూడా కేసీఆర్ పార్టీని వీడడం జరిగింది. మరో ఎమ్మెల్యే కూడా కేసీఆర్ పార్టీని అయితే వీడారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు. సీఎం అలాగే టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఆదివారం నాడు సంజయ్ కుమార్కు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నారు. కాగా రెండు రోజుల క్రితం ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డిని కలవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందంటున్నారు. జానారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన నివాసానికి వెళ్లిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహన్ రెడ్డితో కలిసి జానారెడ్డి ఇంటికి వెళ్లి భేటీ కావడంతో ఆయన కూడా కాంగ్రెస్లో చేరుతారని ఇప్పుడైతే చర్చ జరుగుతోంది. కాగా లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎనిమిది స్థానాల్లో గెలుపొందడంతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కమలంగూటికి చేరే అవకాశం ఉందని కాంగ్రెస్ ఇప్పుడు అలర్ట్ అయినట్లుగా చెప్తున్నారు. ఇదే జరిగితే బీజేపీ బలపడుతుందని, ఆ పరిస్థితి రాకముందే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తన వైపు తిప్పుకుంటే అంటే తమ వైపు తిప్పుకుంటే కాంగ్రెస్ నాయకత్వం ప్రణాళికలు అయితే రచిస్తున్నట్లు తెలుస్తుంది. శుక్రవారం మాజీ speaker B R S party M L A Pocharam శ్రీనివాసరెడ్డిని కలిసిన సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన విషయం తెలిసిందే. దీంతో పోచారం హస్తంగూటికి చేరారు. గులాబీ పార్టీకి చెందిన చాలా మంది ఎమ్మెల్యేలు త్వరలోనే కాంగ్రెస్లో చేరతారని అధికార పార్టీ నేతలు అయితే చెబుతూ ఉన్నారు. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.